ప్రొద్దుటూరులో నిన్నటి దినం కేవీఆర్ హాస్పిటల్ దగ్గర ఒక అమ్మాయి అపెండిక్స్ ఆపరేషన్ వికటించి మరణించిందని చెప్పేసి ధర్నా చేసినారు. అయ్యా, నేను ఒకటే మాట చెప్తున్నా ప్రజలకు, డాక్టర్ అనే వ్యక్తి ఓన్లీ ప్రాక్టీషనర్ మాత్రమే. డాక్టర్ని కానీ లాయర్ని కానీ ప్రాక్టీషనర్ అంటారు. పర్మనెంట్ అనేది వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఎంతున్నా కానీ ఎటువంటి జబ్బుదారులు వచ్చినా బాగు చేయాలని ప్రయత్నం మాత్రం చేస్తారు. బాగుంటేనే వాళ్ళకు మంచి పేరు అని చెప్పేసి వాళ్ళు శత విధాలుగా ప్రయత్నం చేసి బతికియాలని చూస్తారు. మన బాడీలో అవయవాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అవకతవకలు జరిగి మరణిస్తే అది దైవ నిర్ణయం తప్ప డాక్టర్లు తప్పిదాలు ఏముండవు. చాలామంది ఏం చేస్తున్నారంటే డాక్టర్లకు వాళ్ళ ద్వారానే మరణించినారు, వాళ్ళే చంపినారు అని బ్లాక్మెయిల్ చేయడము, కుల సంఘాలు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, వాళ్ళు పోయి ఎగేయడము, మేముండా మీకు అంత డబ్బు రాబడితే, డబ్బు రాబడితే మనిషి బతుకుతారా? అది చాలా తప్పు. డాక్టర్లను వాళ్ళకు మనము స్వేచ్ఛనివ్వాలా, ట్రీట్మెంట్ కానీ స్వేచ్ఛనివ్వాలా. స్వేచ్ఛనిస్తే వాళ్ళు బాగా ట్రీట్మెంట్ ఇస్తారు. వాళ్ళను భయపెట్టి నువ్వు బతికేయాల్సిందంటే వాళ్ళు దేవుళ్ళు కాదు. దయచేసి ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు సుధాకర్ మాదిగ, ఏపీ ఎమ్ఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధిని. డాక్టర్ అనే వ్యక్తి ఎట్లా ట్రీట్మెంట్ చేస్తే నేను సక్సెస్ అయితే నాకు మంచి పేరు వస్తుందని ఆయన ఆలోచన ఉంటుంది తప్ప చంపాలని ఏ డాక్టర్కు ఉండదు. దయచేసి ప్రజలు డాక్టర్లపైన నిందలు వేయొద్దండి. నిన్న కేవీఆర్ హాస్పిటల్లో జరిగిన దానికి నేను చాలా బాధించినాను. కేవీఆర్ హాస్పిటలే కాదు, ప్రొద్దుటూరులో ఉండే హాస్పిటల్లో ఏం జరిగినా వాళ్ళు ఏదో ప్రకృతి రీత్యా మన బాడీ లోపం వల్ల మరణిస్తే డాక్టర్లపైన నింద వేయడము, ధర్నాలు చేయడము, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము. వాళ్ళు ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తారయ్యా? ఇప్పుడు ఎమర్జెన్సీ ఒక పేదవాడు పోతాడు, వాడు కర్నూలుకో హైదరాబాద్కో తీసుకుపోయేదానికి వానికి అవకాశం ఉండదు, డబ్బు ఉండదు. ఆ డాక్టరు నేను ప్రయత్నం చేస్తానని ధైర్యంగా ప్రయత్నం చేస్తాడు.
ప్రయత్నం చేసేదానికి మనం అవకాశం ఇవ్వాలి కదా. ఆ డాక్టర్ని బెదిరిస్తే ఎట్లా ప్రయత్నం చేస్తాడు? నా చేత కాదు అని చేతులు ఎత్తేస్తాడు. మీరు డబ్బుండే వాళ్ళు చేత కాదు అంటే కర్నూలుకు, హైదరాబాద్కు తీసుకుపోతారు. డబ్బు లేని వాడు ఎట్లా తీసుకుపోతాడు? అదే డాక్టర్ని మనం ఎంకరేజ్ చేసి, సార్ అది దైవ నిర్ణయము, మీ ప్రయత్నం మీరు చేయండి అంటే వాళ్ళు చేస్తారు. బ్లాక్మెయిల్ చేయడం తప్పది. ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, డాక్టర్ అనే వ్యక్తి ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా కానీ డాక్టర్ అనే వ్యక్తి ఓన్లీ ఫర్ ప్రాక్టీషనర్ మాత్రమే. ఆయన దేవుడు కాదు. ఆయన జబ్బు నయం చేయాలా, ఆయన చేసే ఆపరేషన్ బాగుండ సక్సెస్ కావాలనే ఆయన కోరుకుంటారు. ఇప్పుడు గుండె తీసి గుండె పెడుతున్నారు, లివర్ తీసి లివర్ పెడుతున్నారు, మెదడు తీసి మెదడు పెడుతున్నారు, ప్రతి ఒక్క ట్రీట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళ మానవ ప్రయత్నం, అది మానవ ప్రయత్నం చేస్తారు. దేవుడు అనేవాడు మనల్ని ఆత్మ తీసుకొని పోతే డాక్టర్ అనేవాడు ఏం చేయలేడు, మానవుడు చేయలేడు, డాక్టర్ ఎవరు చేయలేరు. దయచేసి మీరు కొంతమంది దేవస్థానాలకు వెళ్తారు, చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, హిందూ దేవాలయం కావచ్చు. ఏదైనా జబ్బు వస్తే మాకు నయం చేయండి స్వామి, బతికించండి అని మరణించిన తర్వాత దేవుని మీద ధర్నా చేస్తారా? మీరు చేయలేరు కదా. మేము దీన్ని ఖండిస్తున్నాం. దయచేసి డాక్టర్లకు స్వేచ్ఛనివ్వండి. ఏదైనా జరిగితే డాక్టర్ల మీద నింద వేయకండి. డాక్టర్ అనే వ్యక్తి జబ్బు నయం చేయాలా, పేషెంట్ని బతికేయాలనే ప్రయత్నం చేస్తాడు. మన బాడీలో లోపం వల్ల మనంలో లోపించి దేవుడు తీసుకుపోతే దానికి ఎవరేం చేయలేరు. దయచేసి ఇటువంటి బ్లాక్మెయిల్ మానుకోండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.